హిందువుల మనోభావాలను దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డిని, వైవి సుబ్బారెడ్డిని, ఆనాటి ఈవో ధర్మారెడ్డిని అరెస్టు చేసి జైల్లో పెట్టాలని చిత్తూరు తెలుగుదేశం పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ రోజు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, చిత్తూరు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి కోదండ యాదవ్ మాట్లాడుతూ, భారతదేశంలోని హిందువులంతా అత్యంత భక్తి శ్రద్ధలతో హిందూ మతం సాంప్రదాయాలను గౌరవిస్తూ భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని కొలుస్తారు. అలాగే ఆనవాయితీగా తిరుమల tirupati దేవస్థానం స్వామివారిని దర్శించుకున్న తర్వాత అత్యంత పవిత్రమైన శ్రీవారి లడ్డు ప్రసాదంను భక్తులకు అందజేస్తారు. తిరుమల లడ్డూను హిందువులంతా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి స్వామి ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకుని స్వీకరిస్తారు. అలాంటి లడ్డు తయారీలో గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కాసులకు కకృతిపడి వెంకటేశ్వర స్వామి చెంతనే పాపాలకు పాల్పడి ముఖ్యమంత్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని గొడ్డు మాంసం నుంచి, పంది మాంసం నుండి కొవ్వు పదార్థాలు, చేప నూనె మొదలగు జంతువుల అవశేషాల నుండి తీసిన కొవ్వును కల్తీ చేసిన నెయ్యిని తిరుమలకు సరఫరా చేసి హిందూ మనోభావాలను దెబ్బతీసే విధంగా క్షమించరాని నేరం చేసిన జగన్మోహన్ రెడ్డిని, ఆనాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని, ఆనాటి ఈవో ధర్మారెడ్డిని వెంటనే అరెస్టు చేసి దీనిపై సిబిఐ చేత మరింత లోతైన సమగ్ర విచారణ జరిపి ఇంతటి స్వామి ద్రోహులకు ఒడిగట్టిన దుర్మార్గులను, హిందూ ప్రజా ద్రోహులను కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. జగన్మోహన్ రెడ్డి కేవలం ఈ 5 సంవత్సరాలలో తిరుమలకు వస్తున్నది భక్తులతో కాదు, కేవలం హిందూ ప్రజల ఓట్ల కోసం, రాజకీయం కోసం మాత్రమేనని ఈ ఘటనతో రుజువైందన్నారు. ఇతనికి హిందువులన్నా హిందూ మతమన్నా అత్యంత ద్వేషమని మరొకసారి రుజువైందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి చేసిన అపచారానికి భక్తుల మనోభావాలు దెబ్బతిని ఈరోజు దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డిని సంఘ బహిష్కరణ చేయాలని ప్రజలు కోరుతున్నారని అన్నారు. దీనిపైన తిరుమల tirupati దేవస్థానం ఆలయ ఆగమ శాస్త్ర ప్రకారం ఆలయంలో సంప్రోక్షణ ఆలయం శుద్ధి చేసి హిందూ భక్తుల, హిందూ ప్రజల మనోభావాలను పరిరక్షించే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటారని ఈ సందర్భంగా ప్రజలకు, భక్తులకు తెలియజేస్తున్నామని ఈ యొక్క పత్రికా సమావేశంలో రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి వెంకటేష్ యాదవ్, కార్యాలయ కార్యదర్శి మోహన్ రాజ్, నియోజకవర్గ క్రిస్టియన్ సెల్ ప్రధాన కార్యదర్శి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ వ్యాప్తంగా హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు, నమ్మకంతో కొలుస్తాము. తీర్థ ప్రసాదాలు కూడా అంత భక్తి శ్రద్ధలతో సేవిస్తాము. అలాంటి లడ్డూ తయారీలో జంతువుల పదార్థాలు తయారు చేసి భక్తుల, శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను, ప్రజల మనోభావాలను దెబ్బతీసి క్షమించరాని నేరం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ నేరం, ఇతను చేసిన నేరం అంతా కూడా బయట పెట్టినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి పైన ఈరోజు మరొక అబద్ధాలు చెప్తున్నాడు. మన వెంకటేశ్వర స్వామి అంటున్నాడు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈయన మన వెంకటేశ్వర స్వామి పైన భక్తి ఏర్పడింది. ఇతను హిందువుల ఓట్ల కోసమే వెంకటేశ్వర స్వామి తిరుమల దేవస్థానానికి వస్తున్నాడు తప్పితే ఇతను హిందూ దేవాలయాల పైన కానీ హిందూ మతం పైన కానీ ఇతనికి నమ్మకం లేదు. ఇతను హిందూ భక్తులను, హిందూ దేవాలయాలను, హిందూ సాంప్రదాయాన్ని సర్వనాశనం చేసేదానికోసం కంకణం కట్టుకుని నటించాడు ఆ 5 సంవత్సరాలు కూడా.
తిరుమల tirupati దేవస్థానం వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేశారు. దీనిపైన మాత్రం ఈ టీటీడీ నెయ్యి పైన కేసులో అందరూ ముద్దాయిని చేర్చాలా? దాంట్లో ప్రధాన ముద్దాయి ఎవరు అంటే మరి అప్పుడున్న ఈవో ధర్మారెడ్డి, అదేవిధంగా అప్పుడున్న చైర్మన్ మరి కరుణాకర్ రెడ్డి అండ్ వైవి సుబ్బారెడ్డి. దీన్ని ప్రోత్సహించింది మరి ఇదిలో జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా, ఆ దినం రామతీర్థంలో రాముల వారి తలను నరికినప్పుడు మీరు ఏం చేశారు? అదేవిధంగా ఈ దినం మరి కనకదుర్గమ్మ గుడిలో 2 వెండి సింహాలు ఎత్తుకుపోతే మీకు దిక్కు లేదు. అంటే ఎక్కడ చూసినా దేవాలయాలు ధ్వంసం చేసే పనే మీది. ఇంతకు ముందు మీ తండ్రి గారు 7 కొండలుంటే 7 కొండలు ఎందుకు వెంకటేశ్వర స్వామికి, 4 కొండలు 5 కొండలు చాలు కదా అన్నాడు. మరి ఏమైనాడో మరి మీకు అందరూ కూడా తెలుసు. అందువల్ల దయచేసి వెంకటేశ్వర స్వామిని మాత్రం మీరు అపవిత్రం చేయడం కానీ, వెంకటేశ్వర స్వామి మోసం చేయడం కానీ చేశారంటే మీకు పుట్టగతులు ఉండవని కూడా ఏదైనా వాళ్ళందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నాను.
పవిత్రంగా కొలిచే తిరుమల దేవస్థానంలో ప్రధాన అర్చకులుగా ఒకప్పుడు ఉన్నటువంటి రమణ దీక్షితులు కూడా జగన్ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు లడ్డూలు నాసిరకంగా ఉండాలి, లడ్డు రుచి లేదనేసి ఆయన కూడా ప్రధాన అర్చకులు డిమాండ్ చేశారు. కానీ ఆయన డిమాండ్ చేస్తే కూడా ఆ రోజు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వ నాయకులు కానీ, దేవాదాయ శాఖ మంత్రి కానీ, ఈవో కానీ ఎవరు పట్టించుకోలేదు. నేడు ఆయన కూడా చెప్పినాడు, నేను కూడా గతంలో చెప్పినాను, నన్ను ఎవరు పట్టించుకోలేదు అనేసి చెప్పినాడు. అదేవిధంగా దేశవ్యాప్తంలో బయట విదేశీ దేశాల్లో ఉండే వాళ్ళంతా కూడా తిరుమల దేవస్థానం లడ్డు ప్రసాదం గురించి ప్రతి ఒక్కరూ హిందువుల మనోభావం దెబ్బతీసింది, ఇలాంటి వ్యక్తులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలనేసి కూడా మాధ్యమంలో ప్రతి ఒక్కరూ చేస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా కొంతమంది హిందూ భక్తులు ఇలాంటి అపచారం జరిగిన దానికి ఉపవాస దీక్ష కూడా దేశవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఎంతటి వారైనాను ఉపేక్షించేది లేకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. జై నమో వెంకటేశాయ నమః.